మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో వేకువజాము నుండే స్వామివారికి పదకొండు రకాల ద్రవ్యాలతో వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించామని ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మహాశివరాత్రికి వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు వేకువజాము నుండే జరుగుతాయని, సాయంకాల సమయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని తెలిపారు, ఈ కార్యక్రమం ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు, ఆలయ ఈవో వై సీతారామయ్య పర్యవేక్షణలో కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు, ఈ కార్యక్రమంలో సహాయ అర్చకులు మంత్రోచ్చరణతో నిర్వహించబడిందన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశామని తెలిపారు.
ఓం తచ్చమ్యోరవృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిర్మానుషేభ్యః ఓం సహస్రాక్ష సహస్రవాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామదత్వశేషానః జగన్నే నాతిరోహతి ఏతామానసాదో అస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదయైతి పురుషః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః రమణాంబ మల్లికార్జున స్వామి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తామసత్వశేషానః తదన్న నాతిరోహతి ఏతామానస్య మహిమ అతో జ్ఞానం పురుషః పాదో అస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదముదై లక్ష్మీ రాజప్రియామతి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః తదన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమ అతో జాయస్య పురుషః పాదో అస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదయై.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. సువర్ణరజశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమర్పగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణం అత్స పూర్వాం పద్యామస్తినారప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ సుషమాం తాంభ్యో సర్వఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నమః పార్వతీపతే. పద్మాసనే పద్మభూతో పద్మాక్షి పద్మసంభవే త్వాం మాం భయస్వా పద్మాక్షి సౌఖ్యం నమామ్యహం. అక్షగాయి తపోగాయి కామకాయి మహాగణే లక్ష్మీ రాత్రప్రియామ కష్టామసి సంతత శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రేరస్తు నిత్య సన్మంగళాని భవంతు. భ్రమరాంబ మల్లికార్జున స్వామినః ఆనంద లక్ష్మీ సమర్పయామి. నమః జాతవేదో మమావహ మామావహ జాతవేదో లక్ష్మీ మర్పగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వరూపహం అస్మహంహరతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహావితపుత్ర జ్ఞానాజ్యమన్మహం శ్రీ పంచదశ శ్రీకామ సతతం జపేత్ ఆనందకర్తమత్యేవ చిత్రే పుత్ర స్వయం త్రిదేవదేవత పద్మాసనే పద్మభూతో పద్మాక్షేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః పార్వతీ.
సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు మంగళాని భవంతు.
పద్మాసనే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వాం భయస్వా పద్మాక్షి నేన సౌఖ్యం నమామ్యహం. వైకుంఠాయ చ గోదాయి ధనదాయి మహాధనే దేవి సర్వ
భౌద్యం
పద్మాసనే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వాం భయస్వా పద్మాక్షి నేన సౌఖ్యం నమామ్యహం. వైకుంఠాయి చ గోదాయి ధనదాయి మహాధనే త్వాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్ర ధాన్యమస్య సర్వేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశ్వరీం సర్వభూతానాం తామహోపయే శ్రియం ఖండద్వారాంధ్రదస్యాం నిత్యపుష్టాం కరిష్యే. ఈశ్వరీం సర్వభూతానాం తామహోపయే శ్రియం ఖండద్వారాంధ్రదస్యాం నిత్యపుష్టాం కరిష్యే. ఈశ్వరీం సర్వభూతానాం తామహోపయే శ్రియం. గృహే లక్ష్మీ రాజప్రియామకేశ్యామసి సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. నమః పార్వతీపతే.
భగవతే
ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ముదుతే నమః. యాతేషు శివతమాశివం బభూవ తే ధనుః శివానవ్యాయ సమతయానో రుద్రమయ యాతే రుద్ర శివా తనుర్ఘోరామాపగాసిని. ఓం నమః త్ర్యంబకాయ త్ర్యంబకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ. గృహే లక్ష్మీ రాజప్రియామకేశ్యామసి సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. మల్లికార్జున స్వామి నమః.
ఆనందకర్పూర నీరాజనస్య
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ సామ్రాజ్యం మహారాజ్యమాధిపత్యం సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. రమణాంబ మల్లికార్జున స్వామి శంభో శంకర.
ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ఈ రోజు మహాసేవ సందర్భంగా తెల్లవారుజాము సుప్రభాత సేవ, అనంతరం పద్నాలుగు కలశాలతో అభిషేకం జరిగిందండి. సాయంత్రం అలాగే ఒక సుప్రభాత సేవ, తీర్థ ప్రసాద వినియోగం జరిగిందండి. అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ గంగా పార్వతి సమేత అరుణాచలేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణం కూడా జరుగుతుందండి. కావున యవన్ బంధువులు పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు కలుగజేసుకుని వారి నిండు నీరు ఆరోగ్యాలతో సిరి సంపదతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ founder number chairman and Naga Venkata Srinivasarao, Nandipati Naga Venkata Srinivasarao గారు మరియు ఆలయ ఈవో why Venkata Sitaramayya గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. వారి పర్యవేక్షణ జరిగింది ఈ కార్యక్రమం. అలాగే నాకు సహకరించిన దాతలు కూడా ఉన్నారండి. దాతల సహ సహకారాలతో ఈ కార్యక్రమం జరిగిందండి. అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.